ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.
తన రాజకీయ జీవితం ప్రారంభం నుండి ఉప్పుగుండూరు గ్రామాన్ని సొంత ఊరిలాగా భావిస్తానని సంతనూతలపాడు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గం నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా శంఖారావం బాబు సూపర్ సిక్స్ కార్యక్రమంలో పాల్గొని ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పథకాల గురించి వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబును తనను ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా విజయ్ కుమార్కు అడుగడుగునా మంగళహారతులు జేజేలతో స్వాగతం పలికారు. కార్యక్రమంలో నాగులుప్పలపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తేళ్ల మనోజ్ కుమార్, సీనియర్ నాయకులు గుమ్మడి సాయిబాబు, మండల కార్యదర్శి కాకర్ల లక్ష్మీవరప్రసాద్, పార్లమెంట్ ఎస్టీసీఎల్ అధ్యక్షుడు టి శ్రీనివాసరావు, జడ్పీటీసీ షేక్ కాజావలి, కనగాల శ్రీనివాసరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు కాట్రగడ్డ చంద్రబాబు, మండల బీజేపీ అధ్యక్షుడు సురేష్, బీసీ సెల్ సెల్వం, బలిశెట్టి నాగేశ్వరరావు, janasena నాయకులు పెంట్యాల కోటేశ్వరరావు, పెంట్యాల వెంకటేశ్వర్లు, sc సెల్ అధ్యక్షుడు జాన్సన్, st సెల్ అధ్యక్షుడు నాగమల్లేశ్వరరావు, గద్దల రమేష్, కొలకలూరు నాగార్జున, ఐటీడీపీ ప్రతినిధి బెల్ల వెంకటేశ్వర్లు, janasena ఉపాధ్యక్షుడు కొంజేటి ధనుష్, ఝాన్సీ, జూపుడి బాబురావు, జంజనం సుబ్బయ్య మరియు నాగులుప్పలపాడు మండల తెలుగుదేశం, janasena, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ
మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగా
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారండప్ప. నేరగాళ్ల నుండి ఈ పేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగ.
పడ్డ తెలుగు నేల దత్త గీతమా.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట,
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా మూడు సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులవిగో.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
నిరుద్యోగ మన నిరుద్యోగ అగో నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
నిరుద్యోగ యువతకేమో నెల నెలకు మూడు వేలు,
ఐదేళ్ల ఇరవై లక్షల ఉద్యోగాలిచ్చే
ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలనిచ్చే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
సహాయం చేయండి మీరు ఆ రోజు అన్నట్టు చెప్పారు. నేనన్నా మీ అందరూ ఒప్పుకుంటే నేను మొత్తము కట్టిస్తాను, మీ అందరూ కలిసి రండి అని చెప్తే వచ్చారు. వచ్చిన వెంటనే ఈరోజు ఇంత ఎక్కడ లేని విధంగా మన కాన్స్టిట్యున్సీలో ముప్పై ఐదు లక్షలు పై మేరకు ఈ చర్చి కట్టించాము. నేను ఎక్కడ వెళ్ళినా కానీ నేను ఉప్పుగుండూరులో చర్చి కట్టించాను అనేది నేను చాలా గర్వ గర్వంగా చెప్పుకుంటా. కానీ ఒకటి కూడా ఈ సందర్భంలో నేను తయారు చేసిందంటే, కట్టాలనే ఆశ ఉంటుంది ఉండొచ్చు, కానీ ఇక్కడున్న సందర్భంలో నేను ఖచ్చితంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ నాకు దేవుడు కూడా ఈ చర్చిని కట్టించే అవకాశం కూడా ఇచ్చాడు. ఎందుకంటే నాకు అన్నీ కలిసి వచ్చింది, మీరు కలిసి వచ్చారు, అందరు వచ్చారు. ఆ రోజు అద్భుతంగా ఇది ఈ చర్చి ఎక్కడ కట్టని విధంగా కట్టాము. అది నాకు చాలా సంతోషకరమైన విషయము. నేను ఇప్పుడు ఎక్కడ వెళ్ళినా కానీ నేను చెప్పుకుంటా ఉన్నా ఈ విషయం. రెండో విషయము, ఈ పల్లె నా సొంత పల్లె మాదిరి అన్ని పనులు నేను చేసిన విషయం మీ అందరికీ తెలుసు. సీసీ రోడ్డు ఎక్కడ లేని విధంగా ఇక్కడ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ సీసీ రోడ్డు వేశారు. వంద సంవత్సరాలు ఈ సీసీ రోడ్డు ఉంటుంది, ఎందుకంటే ఒక ఫీట్ వేశారు వాళ్ళు. ప్రత్యేకంగా మీరు అడగలేదు అది, నేను ప్రత్యేకంగా నాకు ఫండ్స్ వస్తే ఈ ఉప్పుగుండూరు పల్లెల్లో వేయాలని నేను వేసి వేపించిన విషయం మీ అందరికి గుర్తు చేస్తాను. అది కాకుండా కోటి రూపాయలు అది అది కాకుండా ఎవరు వచ్చినా కానీ నా వంతు సహాయం ఈ పల్లెకి చేశాను. సీఎం రిలీఫ్ ఫండ్లు ఎవరు వచ్చినా కానీ నేను వీళ్ళకి సహాయపడగలని నా అదృష్టం అనే విధంగా పార్టీల అతీతంగా సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి ఈ పల్లెలో ఇచ్చిన విషయాలు మీ అందరికీ. ఎక్కడ లేని అసలు అభివృద్ధి అనేదే లేదు. సంక్షేమ సంక్షేమం అని అంటా ఉన్నారు. సంక్షేమం అంటే ఎలాంటి సంక్షేమము అందరికీ అర్థమైపోయింది. ఒక చేత రూపాయి ఇచ్చి ఇంకొక చేతి నుంచి నాలుగు రూపాయలు దాచుకునే తీసుకునే సంక్షేమ కార్యక్రమాలు. ఆ రోజు అమ్మ ఒడి అన్నారు. అమ్మ ఒడి అని ఎలక్షన్లో, పోయిన ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ప్రతి ఆడపిల్లకి పది పదిహేను వేలు ఇస్తానన్నాడు. ఎలక్షన్ అయిపోయిన వెంటనే కుటుంబాన్ని పోతానన్నాడు. ఇవన్నీ చూస్తుంటే అనేక ఉదాహరణలు, అన్ని అబద్ధాలు చెప్పారు.